కిలో నూట ఇరవై వెల్లుల్లిపాయలు, నెంబర్ వన్ వెల్లుల్లిపాయలు, పావు కిలో వంద రూపాయలు. నెంబర్ వన్ వెల్లుల్లిపాయలు పావు కేజీ వంద రూపాయలు.
ఫ్రెండ్స్ చూశారు కదా, మీకు చింతపండు కిలో నూట ఇరవై రూపాయలు, అదే అల్లం వచ్చి పావు కిలో ఇరవై రూపాయలు, అంటే మీకు ఒక కిలో ఎనభై రూపాయలకి అమ్ముతున్నారు. సో ఇవి మొత్తం కూడా అదే వెల్లుల్లి గార్లిక్ అయితే ఒక కిలో నాలుగు వందలు, పావు కిలో వంద అన్నమాట. నార్మల్ రైతు బజార్లోనే మీకు ఒక కిలో వెల్లుల్లిపై మూడు వందల యాభై వరకు అమ్ముతున్నారు. ప్రజెంట్ రేట్ ఎక్కువ ఉంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే మీకు చింతపండు కిలో మీద నలభై రూపాయల వరకు వీళ్ళకి ప్రాఫిట్ అనేది ఉంటుంది. ఈ క్వాలిటీ చింతపండులో చాలా క్వాలిటీస్ ఉంటాయండి, చాలా రకాలు ఉన్నాయి. సో ఇదైతే మనకి నలభై రూపాయల వరకు కూడా కిలో మీద ప్రాఫిట్ పడే అవకాశాలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ మీకు అల్లం, అల్లం మీద కూడా కిలో ఎనభైకి అమ్ముతున్నారు. ఈజీగా కిలోకి ముప్పై రూపాయల వరకు మనకి ప్రాఫిట్ అనేది ఉండొచ్చు. కొంతమంది తక్కువ అంటే తక్కువ మార్జిన్ పెట్టి కూడా అమ్మేస్తూ ఉంటారు. నెక్స్ట్ వెల్లుల్లి, వెల్లుల్లి మీద ఎలా లెక్కేసుకున్నా కూడా ఎనభై నుంచి వంద రూపాయలు కిలో మీద ఉంటుంది. అంటే ఈ రేట్ల మీద నేను చెప్తున్నాను, ఓకేనా. పోనీ డెబ్బై రూపాయలు ఉన్న కిలో మీద ఓకే కదా. సో ఎలా లెక్క ఈ సరుకు మొత్తం కూడా వీళ్ళు మధ్యాహ్నం మూడు లోపల అమ్మేస్తారు, ఓకేనా. అంటే ఇక్కడ చిన్న పిల్లోడు ఉన్నాడు ఏం అనుకోవద్దు, వీళ్ళది రెండు ఆటో అండి. ముందు ఆటోలో టమాటోలు అమ్ముతున్నారు, ఆ వీడియో కూడా మీకు వస్తుంది, చూపిస్తాను. సో ఈ చూడండి ఎంత బిజినెస్ మంచిగా ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉందండి. యూట్యూబ్లో చూసి చాలామంది వెజిటబుల్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశారు. నేను ఎప్పుడో వెజిటబుల్ బిజినెస్ బిజినెస్ గురించి మూడు సంవత్సరాల క్రితం చెప్తే ఎవరు నమ్మలేదు, అంతంత ఆదాయాలు ఉంటాయా అని. ఇప్పుడు కొంతమంది యూట్యూబ్లో వెజిటబుల్ బిజినెస్ చేసి నాకు ఇంత లాభం వస్తుంది, డైలీ మూడు వేలు వస్తుంది, నాలుగు వేలు వస్తుంది, ఐదు వేలు వస్తుంది అంటే అప్పుడు మాత్రం ఇప్పుడు చాలామంది ఆ ఇంపాక్ట్ ఎలా ఉందంటే, నేను విజయవాడలోనే చూశాను, చాలామంది గూడ్స్ క్యారియర్ అంటే దీన్ని గూడ్స్ క్యారియర్ అంటారు. ఇటువంటి ఆటో, ట్రక్ ఆటో ఉంటుంది చూడండి, ఇవి ఈ ట్రక్ ఆటో చాలామంది కొని పళ్ళు వెజిటేబుల్ అమ్ముతున్నారు. అలా ఉంటుంది. నేను చెప్పినప్పుడు ఎవరు నమ్మలే, లక్షలు లక్షలు వస్తాయా కూరగాయల బిజినెస్లో అన్నారు. ఇప్పుడు అందరూ ఆ బిజినెస్ చేస్తున్నారు. సో చూడండి, నేను ప్ర ప్రతిదీ రీసెర్చ్ చేసే చెప్తాను, కానీ నమ్మరు. అదే వేరే వాళ్ళు చేసి చెప్పినప్పుడు నమ్ముతారన్నమాట. కనుక సంపాదించాలంటే మంచి లొకేషన్ ఎంచుకోవాలి, సిటీ ఎంచుకోవాలి. విలేజ్లో ఎక్కువ మంది జనాభా ఉండరు, తక్కువ తక్కువ మంది ఉంటారు, దాంట్లో కాంపిటీషన్ ఎక్కువ ఉంటాయి. సిటీ అంటే లక్షల మంది ఉంటారు, అక్కడ కూడా కాంపిటీషన్ ఉంటాయి, కానీ జనాభా ఎక్కువ కదా. సో ఈ సిటీలో ఇప్పుడు ఇప్పుడు ఒక ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు, పదివేలు వీళ్ళు లాభం సంపాదిస్తే ఆదివారం అనేది బిజినెస్ చాలా ఎక్కువ ఉంటాయి, మిగతా టైంలో కాస్త నార్మల్గా ఉంటాయి. కనుక మంచి లొకేషన్ చూసి పెట్టుకోండి. అదే మెట్రో సిటీస్ అనుకోండి ఇంకా ఎక్కువ వస్తాయి, హైదరాబాద్ లాంటి ప్రాంతంలో. కనుక మీరు ఎక్కడి నుంచి చూస్తున్నా మీరు మ్యాక్సిమం సిటీకి వచ్చేయండి. ఇప్పుడు తెలంగాణ అనుకోండి, మీకు నిజామాబాద్, వరంగల్, అలా ఖమ్మం, అలా మెయిన్ పట్టణ ప్రాంతానికి వచ్చేయండి విలేజ్ అయితే. అలానే విజయవాడ, నెల్లూరు, విశాఖపట్నం అలా మెయిన్ సిటీకి రండి, ఓకేనా. సో అక్కడ ఇటువంటి బిజినెస్ మంచి లాభాలు ఉంటాయి. ఏదో రెండు మూడు ఐటమ్స్ పెట్టుకోండి, లేకపోతే ఒక ఐటమే పెట్టుకోండి.
మొత్తం వెజిటేబుల్ షాప్ అంటే చాలా పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ అవసరము. ఒకవేళ లాస్ వస్తే మళ్ళీ అడ్వాన్సులు ఇవన్నీ ఇబ్బంది అవుతాయి అన్నమాట. కనుక ఇది ఒక మంచి బిజినెస్ అండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఏమైనా ఐడియా ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా చెప్పండి, నేను రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.